మేడం, ఇంకొకటి, ఇప్పుడు ఉన్నారు జైశంకర్ గారు, మన ఫారెన్ మినిస్టర్ గారు. ఆయన చాలా వైరల్ అవుతుంటాయి. ఆయన foreign press meet, European press మీట్లలో కూర్చున్నప్పుడు కానివ్వండి, మీలాంటి వాళ్ళు కూడా అలాంటి ఎక్స్పీరియన్స్లు ఉన్న వాళ్ళు కూడా తోడైతే బాగుంటుంది అనేది చాలామంది చెప్పే మాట. దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఎవరికి తోడైతే
సూచన, మీలాంటి ఎక్స్పీరియన్స్ ఉన్న వారి సూచనలు అలాంటి వారికి ఇస్తే బాగుంటుందని చాలామంది చెప్తారు.
ఈయనే వాళ్ళకి మేము ఏదన్నా అందిస్తాం. అన్నీ మాకే తెలుసున్న అనుకున్న వాళ్ళకి మేమేం చెప్పగలుగుతాము? మా అనుభవము అక్కర్లేదు, మా గత చరిత్ర తెలీదు వీళ్ళకి. డెబ్బై సంవత్సరాల్లో భారతదేశంలో ఏమీ జరగలేదు, మేము వచ్చినాకే జరిగింది. నువ్వు ఇస్రో రాకెట్లు ఇవన్నీ నువ్వు వచ్చిన ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఏర్పాట్లు చేశారా? ఏం మాట్లాడతారు? గత చరిత్ర చదవకుండా దొంగ సర్టిఫికెట్లు తీసుకొని పార్లమెంట్కి వచ్చి నేను చదువుకున్నోడని ప్రూఫ్ చేసి దాంట్లో కూడా అవకతవకలు అందరూ చూసారు. ఆ సర్టిఫికెట్లో ఆ ఫాంటే లేదు ఆయన వచ్చిన సంవత్సరంలో. సో ఇంత సిల్లీగా బిహేవ్ చేసే వాళ్ళకి మనం చూసి ఏడవాలా నవ్వాలా అనేది అర్థం కాదు.
మేడం, పిఎం కాకముందు మీరు మోదీ గారు అంటే మీరు సెంట్రల్ మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు మీరిద్దరు ఎప్పుడైనా కలిసారా?
ఆఫ్ కోర్స్ నా మినిస్ట్రీకి వచ్చారు టూరిజంలో.
ఓకే.
నేను టూరిజం మినిస్టర్గా ఉన్నప్పుడు మా మినిస్ట్రీకి వచ్చారు. గుజరాత్ టూరిజం కోసం ఆయన ఏవేవో అడిగారు ఆ టైంలో. And so I have met him గతంలో.
అప్పుడు ఎలా ఉండేది, ఆయన పిఎం అయినాక ఎలా ఉంది?
ఆయన అహంకారం అనేది ఆ వయసుతో పెరుగుతుంది కానీ తరగదు. ఆత్మ పరిశీలన చేసుకునే వాళ్ళకే అర్థమవుతుంది. అహం అనేది మనిషికి మానవత్వ మనకి అనుకోకుండా డెవలప్ అవుతుంది. ఈ అహంకారాన్ని అంచే విధంగానే ఎప్పుడు కూడా హైందవ ధర్మానికి సంబంధించిన వాళ్ళు మనకి ఎప్పుడు కూడా నేర్పిస్తారు. మర్యాద పురుషోత్తం రాములు అంటే రాములు వారు రాజుగానే కాదు, సీతమ్మకు భర్తగానే కాదు, కానీ ఒక తల్లిదండ్రిని గౌరవించి వాళ్ళ మాట పాటించి ఒక మంచి మనిషిగా సమాజంలో ఆదర్శ పురుషుడిగా ఎలా వ్యవహరిస్తాలి అనే ఆదర్శంగా ఆయన్ని మనం గమనించి మనం ప్రార్థిస్తాం. రాములు వారిలో చాలా లోపాలు ఉన్నాయని చాలామంది అంటారు. ఆయన రాజకీయ స్వార్థం కోసం సీతమ్మని అట్లా వదిలేశారు. ఆయన కాదని వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసి తిరిగి వచ్చిన వ్యక్తి సీతమ్మని శీలాన్ని పరిశీలి పరీక్షించేదానికి ఒక సామాజిక వర్గం అడిగిందని చెప్పి ఆమెను అగ్ని పరీక్ష చేపించి ఆమె వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె ఇద్దరు కవల పిల్లల్ని కానీ మళ్ళా శ్రీరాములు వారు అక్కడ అడవిలో వెళ్తూ ఉంటే ఆయన గుర్రాన్ని నాడి పట్టుకొని నిలేసిన పిల్లలు ఎవరు అని ఆశ్చర్యపోయిన తర్వాత రాములు వారికి ఆయన సొంత పిల్లలు అనేది అది అర్థమైంది. సో ఎన్నో ఉన్నాయి. మనం ఇప్పుడు కేరళ రామాయణంలో అది వేరు, సీత is a మిథ్య అని అంటారు.
క- అవును.
ఆ విధంగా ఎన్నో రామాయణాలు ఉన్నాయి. సో ఏ రామాయణాన్ని మనం పా పాటించామో అది మనకు తెలుసు. అదేవిధంగా రాములు వారి గురించి వీళ్ళు చెప్పే హిస్టరీ, వీళ్ళు చెప్పే ఇది is not hundred percent accurate.
సో వాళ్ళు సమయస్ఫూర్తి సమయస్పందనతో వాళ్ళు ఇష్టం వచ్చిన కథలు చెప్పేసి చుట్టేసి ప్రజల్ని మభ్యపెట్టేదానికి వాళ్ళు ట్రై చేస్తున్నారు తప్పితే శ్రీరాములు వారిని ఆదర్శంగా పెట్టుకున్న అసలు నువ్వు ఆయనని పూజించే ముందు నీలో కూడా నీకు ఆ గుణాలు ఉండాలి. ఆ రాములు వారు రాజ్యమేలాల్సిన మహారాజుగా ఉన్న వ్యక్తి సవితి తల్లి అన్నందుకు ఆయన పాటించి ఆయన వెళ్ళిపోతే ఆయన గౌరవానికి ఆయన్ని గౌరవించే విధంగా తమ్ముడు మాకు వద్దు ఈ పదవులు అని వేడుకున్నా కూడా లేదు, తల్లి ఆదేశాన్ని నేను పాటించాలని అంత మహోన్నత ఆలోచనతో వారు వెళ్ళిపోతే ఆయన పాదచకోళ్ళు ఇక్కడ పెట్టి ఆయన్ని పూజింపబడి ఒక తమ్ముడు స సవితి తమ్ముడు అయినా కూడా ఏ విధంగా గౌరవించారు. ఇవన్నీ మనకి ఆదర్శంగా చూసి నేర్చుకోవాల్సిన. అహంకారమే అనగనోళ్ళు వెళ్ళి మీరు విగ్రహ ప్రతిష్ఠ చేసి దేవాలయం పూర్తి అవ్వకముందే నేను చెప్పాను కాబట్టి రాముడికి జాలే అని అనుకుంటే పరిణామాలు మీరు అనుభవిస్తారు.
మేడం ఇంకొకటి, కర్ణాటక గెలిచారు మేడం. ఆ గెలుపు తాలూకు రీజన్ ఏంటి అని అంటే కంబైన్డ్గా ఉండడం. డికే శివకుమార్ కానివ్వండి, సిద్ధారామయ్య గారు కానీ, ఇద్దరు జనరల్గా కాంగ్రెస్ ఎంత మంచి పార్టీ అయినా ప్రతి పార్టీకి ఓ డిఫాల్ట్ అన్నట్టు కాంగ్రెస్లో దాన్ని ఈగోలు అనాలో మరి ఏమనాలో అర్థం కాదు. అంటే యాజ్ అ కామన్ మ్యాన్గా చెప్తున్నాను.
Of course
అవన్నీ పక్కన పెట్టేసి గెలుపే సర్వప్రధానం అన్నట్లుగా గెలిచి చూపించారు, యాక్సెప్టెడ్. వేరాస్ మళ్ళీ ఇక్కడ కూడా, ఇక్కడ రోజుకి అసలు గాంధీ భవన్ వెళ్ళి ప్రెస్ మీట్లో కూర్చోాలంటే ఎవరేం మాట్లాడతారా అనే పరిస్థితి నుంచి ఇవాళ సీఎం కుర్చీలో కూర్చునే రేంజ్కి వచ్చారు because of being united. ఆయన భారత్ జోడో యాత్ర అని చెప్పి వీళ్ళందరినీ క్లాస్ బీకర్ ఏమో తెలియదు కానీ భారత్ జోడో కాదు, ఫస్ట్ అయితే కాంగ్రెస్ జోడో జరిగింది. ఏపీలో ఎందుకు మేడం ఇప్పుడు కర్ణాటక అంత టైం ఇచ్చారు అంటే రాహుల్ గాంధీ గారు పాదయాత్ర గుడ్ నెంబర్ ఆఫ్ డేస్ జరిగింది, తమిళనాడులో గుడ్ నెంబర్ ఆఫ్ డేస్, కేరళలో ఆయన వయనాడు నుంచి గెలిచారు, తప్పులేదు ఆయన అక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేయటంలో. తెలంగాణలో మంచి టైం స్పెండ్ చేశారు. అండ్ ఇంద్రవల్లిలో సభ అనేది it was a peak moment in Telangana.
yeah
But ఆంధ్రాలో ఇంత టైం తక్కువ టైం కేటాయించడానికి రీజన్ ఏంది? ఇంకా నన్ను అడిగితే ఆంధ్రాలో కాంగ్రెస్కి మంచి ఛాన్సెస్ ఉన్నాయి
ఆఫ్ కోర్స్ మంచి ఛాన్సెస్ ఉన్నాయి. మీరు చూస్తారు, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే సెట్ అవుతా ఉంది, మీరు చూస్తారు.
మేడం. మీకు జగన్ గారికి కొన్ని అయితే ఉన్నట్లుగా కూడా మీడియా క్రియేట్ చేసేసింది, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఇప్పుడు షర్మిల గారి రూపంలో మీకు ఒక నూట డెబ్బై ఐదు స్థానాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు మీ ప్లాన్ ఏంటి?
ఏం లేదండి, షర్మిల గారు కరెక్ట్ టైంకి కాంగ్రెస్లోకి వచ్చారు. సీఎంకు ఉన్న జగన్ రెడ్డికి ఉన్న అవకతవకలన్నీ వారికి తెలుసు. మా అందరికంటే ఆమె తోబుట్టిన మనిషి కదా, అన్నీ తెలుసు.
అంతే కదా
సో ఆయన్ని నిలేసి సవాల్ చేయగలిగే శక్తి వారికే ఉంది. మాకు ఒక గొప్ప ఆయుధంగా దొరికారు.
మేడం. రేణుకా చౌదరి గారిని షర్మిల గారిని ఒకే స్టేజ్ మీద ఎప్పుడు చూస్తాం?
షర్మిల గారు పిలిచిన వెంటనే ఎలక్షన్లో ప్రచారానికి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే,
సో వెళ్తాము.
విజయవాడలో రేణుకా చౌదరి గారి సభ పెట్టచ్చా?
Why not?
Okay.
ఎక్కడైనా పెట్టవచ్చు, ఎవరు ఆపేది?
ఎన్నో మినిస్ట్రీలు మీరు చూస్తున్నారు, ఎన్నో ఎంతో మంది సెక్రటరీలని, ఐఏఎస్ని, ఐపీఎస్ని మీరు కలిసి ఉంటారు. నాకు ఎప్పటి నుంచో అర్థం కానిది ఏంటంటే మేడం, సౌత్ నుంచి మిలిటరీ రిప్రజెంటేషన్ అంటే the number of people who represent southern states in military అనేది చాలా తగ్గుతుంది. I'm I was a defence aspirant. మీకు లదాఖ్ స్కౌట్స్ తీసుకున్నా, లేకుంటే గర్వాల్ రెజిమెంట్ తీసుకున్నా, కుమావ్ రెజిమెంట్ తీసుకున్నా, I think Uttarakhand is the only place where people have two regiments for two different regions of a state. Himachal తీసుకున్న, నాగాలాండ్ తీసుకున్న నాగా రెజిమెంట్ ఉంది, అందరికి ఒక రెజిమెంట్ ఉంది. బట్ వేరాజ్ ఎంటైర్ సౌత్కి ఓన్లీ మద్రాస్ రెజిమెంట్.
మద్రాస్ సేపర్స్ అని మనం పేరు. It's disappointing. కొత్తల్లో నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కూడా నేను గమనించింది ఏంటంటే, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్ర, మన కోటా మనం ఫుల్ఫిల్ చేసేవాళ్ళం.
అవును,
సో రిక్రూట్మెంట్కి చాలా తక్కువ మంది వెళ్ళేవాళ్ళు. అండ్ మనకు మిగిలిపోయిన కోటా అంతా తమిళనాడుకి, కర్ణాటకకి పనిచేసాం.
అవును.
ఇది ఎందుకంటే అవగాహన తగ్గి, అండ్ ఈ మధ్యవర్తులు టౌట్స్ ఉంటారు, వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు పీల్చేసి వీళ్ళకి తలా తోక తెలియక చాలా అవకతవకలు జరిగాయి. మహా అయితే ఒక మనిషి తెలంగాణ ఉమ్మడి ఆంధ్ర నుంచి. సో ఒక మిలిటరీ కూతురుగా నాకు చాలా బాధ అనిపించింది.
ఎందుకంటే మేడం, కార్గిల్ టైంలో ఇక్కడి నుంచి ఒక ఆయన చనిపోయారు మేడం.
అవును,
వివిధ రాష్ట్రాల్లో ఎంతో మంది he is our hero, he is our hero అని చెప్తారు. మనకి ఒక్కళ్ళే ఉన్నారు కార్గిల్లో. అది నన్ను చాలా కలిసివేసింది.
అయినా అది ఉన్నారు మనకి హీరోస్ ఉన్నారు, లేక కాదు, గుర్తింపు వచ్చింది తక్కువ మందికి. బట్ ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఖమ్మం జిల్లాలోనే మీకు మార్పు కనిపిస్తుంది.
మొన్న బీహార్ రెజిమెంట్ నుంచి చైనా వాళ్ళకి చుక్కలు చూపించింది కూడా సూర్యాపేట ముద్దుబిడ్డ.
సూర్యాపేట వాళ్ళే, మనోళ్ళే. నేను I was surprise. నేను ఫస్ట్లో రిక్రూట్మెంట్కి రమ్మన్నప్పుడు నేను అనుకున్నా వీళ్ళు భయపడతారేమో, యుద్ధాలు బాంబులు మేము చనిపోతామని భయపడతారని. But I'm very proud. వాళ్ళ ఎగ్జామ్ మాక్ ఎగ్జామ్స్ కలెక్టర్ గారు దగ్గర పెట్టుకొని వాళ్ళందరినీ మేము ముందే రిక్రూట్ చేసి, హాఫ్ ఇంచ్ చెస్ట్ తక్కువ ఉన్న పౌష్టిక ఆహారము, ఫిజికల్ ఎక్సర్సైజ్తో అది వాళ్ళు కంప్లీట్ అయ్యే వాళ్ళు మెడికల్ క్లియరెన్స్కి. సో ఆ విధంగా వాళ్ళు ఎగ్జామ్ రాసేటప్పుడు వెళ్ళి కలిసి నేను వాళ్ళకి చెప్పేదాన్ని ప్రచారంలో కూడా, మీరు మిలిటరీలో జాయిన్ అయితే మీ యావత్ కుటుంబాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. అండ్ మిలిటరీలో కేవలం తుపాకీలు బాంబులు కాదు, మంగళోళ్ళు చాకలోళ్ళు అందరూ కావాలా ఒక మిలిటరీ నడపాలంటే, వంట వాళ్ళు అందరూ కావాలా.
బెటాలియన్ మొత్తం ఉండాలి.
ఎస్. సో అన్ని అందరికీ అన్ని రకాలుగా మనకు అవకాశాలు ఉంటాయని. సో వాళ్ళు ట్రైబల్స్ ఎక్కువ ఎగ్జామ్ రాసేటప్పుడు నేను అడిగేదాన్ని, మీరు ఎందుకు వస్తున్నారు మిలిటరీలోకి అని. చాలా గొప్పగా నేను, మేడం మా దేశాన్ని కాపాడుకోవడానికని ఎంత న్యాచురల్గా అనేసారు.
రైట్.
I was so proud. నిజంగా వాళ్ళకి అవకాశం కలిగి, I think one of the most satisfying thing military recruitment rallies. అవి ఇప్పుడు సుమారు మూడు వేలు చిల్లర మంది మా ఖమ్మం జిల్లా మాత్రమే అక్కడ వాళ్ళ రిక్రూట్మెంట్కి దిగి ఢిల్లీలో నేను పార్లమెంట్లో కూర్చొని ఉండగా ఎన్ఎక్సీలో సిఐఎస్ఎఫ్ నుంచి వాళ్ళు వచ్చి సెల్యూట్ కొట్టాడు.
ఓకే.
ఎవరు బాబు నువ్వు అని. నేను ఓకే ఓకే అని. అక్కడ నార్త్ వాళ్ళు ఎప్పుడు గుర్తుపడతారు అంటే, మేడం నన్ను గుర్తుపట్టలేదు, నేను ఖమ్మం నుంచి మీరు పెట్టిన ప్రోగ్రాంలో రిక్రూట్. నాకు ఎంత గొప్పగా అనిపించింది. అదేవిధంగా వాళ్ళు ఒక నలభై మంది కొలంబో వెళ్ళి వచ్చారు.
Peace keeping force.
వాళ్ళు they went and they came, forty days అక్కడ ఉండి తిరిగి వచ్చారు. అలాగే కొంతమంది కలిసి, మేడం నేను మీ ఇంటికి వస్తాను, మా పెళ్ళాము పాపని తీసుకొని మేము ఫోటోలు దిగాలి మీతో అని. అండ్ సో క్యూట్ ఆ లేడీ అంటా ఉంది, మేడం ముందు నాకు పెళ్లి సంబంధం అన్నప్పుడు నేను ఇష్టపడలేదు, నేను చేసుకోనన్నా, కానీ మళ్ళీ మిలిటరీ డ్రెస్లో చూసినాక ఆయన చాలా బాగా అనిపించారు, అదే చేసుకున్నా. I was so happy. వాళ్ళ పర్సనల్ లైఫ్స్లోకి నన్ను అలా యాక్సెప్ట్ చేసి వాళ్ళు ఇవాళ వరకు they're in touch. So నేను ఫోన్ చేయొచ్చు వాళ్ళని. అంటే these are all peak హెల్త్లో ఉన్న పిల్లలు. సో వీళ్ళకి few days short service commission లాగా వాళ్ళు చేస్తారు. దాని తర్వాత we should not waste this human resource.
Correct.
Government should utilize. So ఈ అవకాశం ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఇట్లాంటివన్నీ I can take up అనే నా కోరిక అంతే.